హలో ఆల్, ఈరోజు ఈ వీడియోలో koti somavaram యొక్క ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. telugu పంచాంగం ప్రకారం ఒక సంవత్సరంలో ఉండే అన్ని మాసాల్లో కార్తీక మాసానికి ఎంతో విశిష్టత ఉంది. ఇంతటి ఈ పవిత్రమైన మాసంలో వచ్చే సోమవారాలు శివారాధనకు శ్రేష్టమైనవి. అయితే కార్తీక మాసంలో koti somavaram మరింత విశేషమైనది. ఈ సందర్భంగా అసలు koti somavaram అంటే ఏంటి, ఈ రోజుకి ఎందుకు ఇంత ప్రత్యేకత అనేది తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఏ రోజైతే శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజునే కోటి సోమవారంగా జరుపుకుంటారు. ఏ రోజైతే శ్రవణ నక్షత్రం సూర్యోదయంతో ఉంటుందో ఆ రోజునే కోటి సోమవారాన్ని ఆచరిస్తారు. ఈ ఏడాది అక్టోబర్ 30 గురువారం కార్తీక మాసం శ్రవణ నక్షత్రం సందర్భంగా ఈ రోజునే koti somavaram జరుపుకోవాలని పంచాంగకర్తలు చెబుతున్నారు. koti somavaram సోమవారం రోజునే రావాలని లేదు. కార్తీక మాసంలో సోమవారాలు అత్యంత పవిత్రమైనవి. ఇదే మాసంలో వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రంకు ఎంతో విశిష్టత ఉంది. కార్తీక సోమవారాలు ఎంతో విశిష్టం కాబట్టి అలాంటి కోటి సోమవారాలు చేసే ఆరాధన ఒక్క శ్రవణ నక్షత్రం రోజు చేసే ఆరాధనతో లభిస్తుంది. కాబట్టి ఈ రోజుకు koti somavaram అని పేరు వచ్చింది. ఈ రోజున చేసే ఉపవాసం, దానం, స్నానం, జపం కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుందని స్కంద పురాణం చెబుతుంది. ఇంతటి పవిత్రమైన koti somavaram రోజు దైవానుగ్రహం పొందాలంటే ఏం చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. koti somavaram ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం ప్రదోష సమయంలో చేసే శివారాధన అత్యంత ఫలప్రదమైనది. శివలింగానికి ఆవు పాలతో, పంచామృతాలతో అభిషేకం జరిపించాలి. అనంతరం మారేడు దళాలతో, జిల్లేడు, తుమ్మి పూలతో శివుని అర్చించాలి. కొబ్బరికాయలు, అరటిపండ్లు శివునికి నైవేద్యంగా సమర్పించాలి. ఒక్క koti somavaram రోజున శివాలయంలో దీపారాధన చేస్తే కోటి కార్తీక సోమవారాలు శివాలయంలో దీపారాధన చేసిన ఫలితం దక్కుతుంది. koti somavaram రోజు శివాలయంలో దీపదానం, వస్త్రదానం, సాలగ్రామ దానం, గోదానం చేయటం వల్ల కోటి సోమవారాలు శివుని ఆరాధించిన ఫలితం కలుగుతుంది. ఈ రోజున బెల్లం, పాలు, నెయ్యి, చందనం, గంగాజలంతో అభిషేకం చేయాలి. బిల్వపత్రంతో om namah shivaya అని 108 సార్లు జపించాలి. సాయంత్రం దీపారాధన చేసి శివాష్టకం లేదా లింగాష్టకం పారాయణం చేయాలి.
ఈరోజు చేసిన పూజ వల్ల పాపాలు నశిస్తాయి, జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి, ముఖ్యంగా మనకు ప్రశాంతత వస్తుంది. మనం ఎంతకాలం జీవించినా భక్తితో ఒక్కరోజు శివుణ్ణి స్మరణ చేసినా అది కోటి సోమవారాల సమానమే. శివుడు కాలాంతకుడు అయినా ఆయన భక్తులకు దయా సముద్రుడు. కాబట్టి ఈ koti somavaram నాడు మనం మనసారా om namah shivaya అని జపిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే subscribe చేసుకోండి. Thank you for watching.